ఓం శ్రీమాత్రే నమః. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ నెల రోజులు రవి యొక్క 12వ స్థానంలో స్థితి వలన ముఖ్యంగా ఆరోగ్యపరమైనటువంటి చికాకులు, సమస్యలు, తల తిరుగుట, వడదెబ్బలు కొట్టేటటువంటి అవకాశము, వృధా ప్రయాణాల వలన కొంత సౌఖ్యహీనత కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే తండ్రితో కాస్త మాట పట్టింపులు కలిగే అవకాశం ఉంటుంది. గృహంలో అనుకోని విధంగా కొన్ని గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే వృషభ రాశి వారికి ముఖ్యంగా విద్యార్థులకి చదివింది గుర్తుండకపోవటం, ఎందుకంటే ముఖ్యంగా ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి వీరికి. కాబట్టి సూర్యగ్రహ ఆరాధన చాలా విశేషప్రదమైనటువంటిది. ఓం సం సూర్యాయ నమః అనే మంత్రాన్ని ఒక 60 సార్లైనా సరే లేదా 600 సార్లైనా లోపల స్మరించుకొని ఆ తర్వాత ఎగ్జామ్స్ రాసుకోండి విద్యార్థులు. ఎందుకంటే సూర్యుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు, చాలా గొప్ప విషయం. మీరు గనక సూర్యారాధన లోపల మనసులో స్మరించుకొని వెళితే మీరు అనుకున్న దానికన్నా ఇంకా జ్ఞానం వృద్ధి చెంది ఆ సూర్యుడి యొక్క కిరణాలు మిమ్మల్ని స్పృశించి చక్కటి ఆరోగ్యంతో పాటుగా ఉన్నతమైనటువంటి విద్యా ప్రదానాన్ని కూడా సూర్య భగవానుడు చేస్తాడు. ముఖ్యంగా ప్రయాణాల యందు కొంత జాగ్రత్త వహించండి. ముఖ్యంగా దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. అది దైవపరమైనటువంటి విషయాల యందు ప్రయాణం చేయొచ్చు. లేదా ఉద్యోగరీత్యా వీరికి అనవసరమైనటువంటి తిరుగుళ్ళు ఎక్కువయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా కుజుడు మూడో స్థానంలో ఉండటం ద్వారా అన్నదమ్ముల మధ్య అది వరకు ఉన్నటువంటి గొడవలు ఏమైనా ఉంటే అవి కొంచెం కొంచెంగా వీరి గృహంలో కొన్ని సమస్యలుగా మారే అవకాశం ఉంటుంది. కానీ అంతగా పెద్దగా ఈ యొక్క కుజగ్రహ ప్రభావం వీరి మీద ఉండదు కాబట్టి కొంత సౌమ్యంగా అనుకూలంగా గృహ వాతావరణం ఉండే అవకాశమే కనిపిస్తోంది. ముఖ్యంగా లాభంలో ఉన్నటువంటి శని రాహు బుధ శుక్రుల వలన ఉద్యోగంలో ప్రమోషన్స్ కలగడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే వీరు పెట్టినటువంటి షేర్స్ కానీ వృత్తిరీత్యా ఏదైనా ఆదాయ వనరులు కానీ కలిసి వచ్చే అవకాశాలు, ధనపరంగా చక్కటి వృద్ధి వారికి కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. అయితే బుధగ్రహం నీచ స్థితిలో ఉండి శుక్రుడితో కలిసి ఉండటం ద్వారా ఈ నెల ఏప్రిల్ 14 తర్వాత మాత్రమే ఇలాంటి అవకాశాలు ధనపరంగా వీరికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఏదైనా వీరు మాట్లాడే మాట ఒక్కోసారి నోరు దొర్లటం ద్వారా, తొందరపడి మాట్లాడడం ద్వారా ఆలోచన లేకుండా అవి ఇంట్లో సమస్యలు లేదా వృత్తిపరంగా సమస్యలు, భార్య అంటే కలత్రపరంగా భార్యాభర్తల మధ్య అనుకోని గొడవలు కలిగే అవకాశం ఉంటుంది. సంతోషంగా ఉంటారు. ఉండటానికి ఉన్నట్టుండి సమస్యలు క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. శని శుక్రుల యొక్క సంబంధము అంత మంచిది కాబట్టి కాదు. కాబట్టి వీరు సుందరాకాండ పారాయణ రోజుకి ఒకసారికైనా సరే ఈ నెలల్లో వినండి. ముఖ్యంగా సూర్యగ్రహ ప్రధానంగా ఆలోచించి సూర్యుడికి సంబంధించినటువంటి రాముల వారికి అష్టోత్తర పూజ చేసుకోండి. అట్లాగే బుధ శుక్రులు ఉండటం వల్ల సినీ పరిశ్రమ వారికి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులకు కూడా అనుకోని సంపద వచ్చిపడే అవకాశం ఉంటుంది. లేదా ఒక్కొక్కసారి వీరు సంపాదించినటువంటి ధనాన్ని గవర్నమెంట్ వాళ్ళు తీసేసుకునే పరిస్థితి ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా పడే అవకాశాలు కూడా ఉంటాయి. ఇదన్నీ కూడా వారి యొక్క జన్మతః పుట్టినటువంటి అనుసారము ఉన్నటువంటి దశ అంతర్దశలను బట్టి ఈ గ్రహాలు నిర్ణయిస్తాయి. ఏదేమైనప్పటికీ వృషభ రాశి వారికి చాలా అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ప్రేమికులకి అనుకోని సమయంలో అనుకోని విధంగా అకస్మాత్తుగా ఏదైనా కొన్ని సమస్యలు కలిగి వాళ్ళ మధ్య ఎడబాటు కలగటానికి కూడా అవకాశం ఉంటుంది. దానికి కారణం మాత్రం తెలియదు. వీరి యొక్క జ్ఞానం మందగించే పరిస్థితి కలుగుతోంది. కాబట్టి ఆ జ్ఞానానికి ప్రతీక అయినటువంటి గణపతి ఆరాధన ద్వారా వీరు మందబుద్ధి లేకుండా మర్చిపోకుండా కాస్త జ్ఞానాన్ని పెంచుకునేటటువంటి ఆ యొక్క గణపతి నామాలని స్మరించుట చాలా మంచిది. ఓం గం గణపతయే నమః అనేటటువంటి మంత్రాన్ని జపించడం ద్వారా, లోపల స్మరించడం ద్వారా వీరికి కాస్త మేధస్సు ఏకాగ్రత కలిగి వారు రాసేటటువంటి ఎగ్జామ్స్లో చక్కగా సఫలీకృతం అవుతారు. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. మీనరాశి. మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావము, అలాగే జన్మరాశిలో ఉన్నటువంటి శని రాహుల యొక్క ప్రభావము, ద్వితీయంలో షష్ఠాధిపతి అయినటువంటి రవిగ్రహ ప్రభావము, తృతీయంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావము, జన్మరాశిలో ఉన్నటువంటి బుధగ్రహ ప్రభావము, సప్తమంలో కేతుగ్రహ ప్రభావము, పంచమంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావము. ఒక్క శుక్రుడు మాత్రమే వీరికి కాస్త లగ్నంలో ఉండి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తున్నాడు. అంటే కొంత ఆహ్లాదాన్ని, వినోదాలని, ఏదో సినిమా చూడాలనుకుంటే సినిమా చూడడము, భార్యతో కాస్త అనుకూలమైనటువంటి సౌఖ్యాన్ని పొందటము, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. అయినప్పటికీ ఈ శుక్రుడు మరి శని రాహుతో కలిసి ఉంటే స్త్రీలతో అవసరం లేనటువంటి సమస్యలు కలగటం, స్త్రీలతో గొడవలు పడటం, వారితో ఏది మాట్లాడినా అవి వీరికి అపనిందలు, అనుమానాలు, అవమానాలు కలగటం. అట్లాగే శని రాహువులు ఆ యొక్క లగ్నంలో ఉండటం వలన జల సంబంధితమైనటువంటి అంటే జలుబు, అనుకోకుండా నీటిలో తడవడం ద్వారా జలుబులు చేయటం, లేదా పాదపరమైనటువంటి సమస్యలు వేధించటం వీరిని, లేకపోతే జారిపడటం ద్వారా వీరికి కాస్త గుల్బ సంబంధిత పాద సంబంధితమైనటువంటి బోన్స్ ఇబ్బంది పడటం, అంటే బోన్స్ విరగటం, ఇలాంటి వాటి వలన సమస్యలు కలగటం. అట్లాగే పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి కర్మలన్నీ ఈ జన్మలో ఏలినాటి శని ప్రభావంలో వీరిని ఇబ్బంది పెట్టడం. సరే, ఈ నెల తర్వాత రాహు 12లోకి రావడం ద్వారా దానిపరమైనటువంటి సమస్యలు కలగటం, విదేశ ప్రయాణాల ద్వారా దూరం అవటం కుటుంబానికి. అట్లాగే వీరికి జన్మరాశిలో ఉన్నటువంటి బుధుడు శనితో రాహుతో కలవటం ద్వారా వీరు చేసేటటువంటి వృత్తి విషయాలలో కానీ లావాదేవీలు, వ్యాపార లావాదేవీల్లో కొంత అబద్ధపు ప్రచారాలు చేయటం ద్వారా, అబద్ధాలని మాట్లాడడం ద్వారా కొంత వీరికి ఉన్నటువంటి కీర్తి ప్రతిష్టలు తగ్గించుకునేటటువంటి ప్రయత్నాలు వీరికి వీరే చేసుకునేటువంటి పరిస్థితులు కలుగుతాయి. దాని వలన భార్యతో కూడా, అంటే భార్య చెప్పినటువంటి సలహాలు వీరు పాటించకపోవటం ద్వారా కొంత భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత తొలగిపోయేటటువంటి పరిస్థితులు కలుగుతోంది. ఎడబాట్లు, అనవసరమైనటువంటి లీగల్ ఇష్యూస్, వ్యాపార పరంగా వీరు అనుకున్నది ఒకటైతే జరిగేది ఒకటి జరగటం, పెట్టిన పెట్టుబడులు తిరిగి రాకపోవటం, భాగస్వాముల మధ్య ఒకళ్ళకి ఇద్దరు ముగ్గురు ఉండటం ద్వారా వాళ్ళ మధ్య సరైనటువంటి సంయోగ స్థితి, సరైనటువంటి ప్రణాళికలు లేకపోవటం ద్వారా వీరు పెట్టినటువంటి పెట్టుబడులు నిండా మునిగేటటువంటి పరిస్థితులు కలిగేటటువంటి పరిస్థితులు. మరి వృత్తి ఉద్యోగాదులు చేసేటటువంటి వారు ధనపరమైనటువంటి నష్టము, వారి యొక్క ఆరోగ్యపరంగా కుటుంబంలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, తండ్రి యొక్క ఆరోగ్య సమస్య వీరిని కొంత అనుకోనటువంటి ధన నష్టాన్ని కలుగజేసేటటువంటి పరిస్థితి రవి వలన కలుగుతోంది. మరి వృత్తి ఉద్యోగాలు ఎందు ఇంటర్వ్యూల్లో వీరు ఏదైనా పాల్గొంటే అవతల వ్యక్తులు వీరు సహకరించకపోవటం, వీరికి తెలియనటువంటి ప్రశ్నలు వేయటం ద్వారా వీరికి సమయానికి అవి గోచరించకపోవటం ద్వారా ఉద్యోగాలలో వీరికి ఎదురు దెబ్బ కలగటం, ఇలాంటివి ఒకటి కాదు ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఈ మీనరాశి వారిని కుదేలు చేస్తున్నాయి. ముఖ్యంగా ధనపరంగా వీరు ఈ కుజుడు నీచ స్థితిలో ఉండటం ద్వారా సంతానపరంగా ధన నష్టం కూడా కలుగజేస్తోంది. అట్లాగే అనుకున్నటువంటి ప్రణాళికలతో కూడినటువంటి పనులు ఎన్నో పెట్టుకుంటారు, అవి ఏవి జరక్క వీరికి అనుకోనటువంటి ఎన్నో ఆకస్మిక సంఘటనలు, సంతానపరమైనటువంటి ధన నష్టము, తండ్రికి అనారోగ్య సూచనల వలన ధన నష్టము, అట్లాగే అన్నదమ్ముల మధ్య సరైనటువంటి ప్రేమానురాగాలు లేకపోవటం వలన గృహంలో తల్లి యొక్క ఆరోగ్యం క్షీణించటం, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాకపోతే ఏంటంటే కొంత ఎప్పుడో పెట్టుకున్నటువంటి ధనము వీరికి కాస్త కలిసి ఆకస్మికంగా కలిసి రావటం వల్ల కొంత ఊరట కలుగుతుంది పెట్టుబడుల వలన. కానీ సంతానపరంగా మీరు పెట్టుబడులు పెడితే కొంత నష్టం కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదేమైనప్పటికీ కూడా సంతానంగా ఎవరైనా గర్భవతులు ఉన్నట్లయితే కనుక మీనరాశి వారు కుజగ్రహానికి సంబంధించినటువంటి జపం చేయండి, దానాలు ఇవ్వకండి, సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి, హనుమంతుణ్ణి ఎప్పుడూ నిత్యము లోపల స్మరించండి, రాముల వారిని స్మరించండి. లేకపోతే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే మంత్రాన్ని 108 సార్లు జపించండి. హనుమాన్ చాలీసా ఎప్పటికప్పుడు లోపల స్మరిస్తూ ఉండండి. హనుమంతుడి యొక్క నామస్మరణ మీకు శ్రీరామ రక్షగా భావించండి. ఏదేమైనప్పటికీ కూడా మీరు ఆదిత్య హృదయాన్ని చదవడం ద్వారా వృత్తి ఉద్యోగాదుల్లో కానివ్వండి, ధనపరంగా నష్టాన్ని నివృత్తి చేసుకోవడం కానివ్వండి, లేదా తండ్రికి సంబంధించినటువంటి ఇష్యూస్ అంటే ఆరోగ్యపరంగా కావచ్చు, తండ్రి ఉన్నట్టుండి వీరికి అగైనెస్ట్గా మారటం, దాని ద్వారా లీగల్ ఇష్యూస్ దాకా వెళ్ళటం, ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా వీరు ఆరోగ్యరీత్యా శ్రీరామచంద్రుణ్ణి అష్టోత్తర రూపకంగా కానీ శ్రీరామ శ్రీరామ అనుకోవడం ద్వారా కానీ వీరు ఆరోగ్య విషయంలో కొంతవరకు మెరుగుపడే అవకాశాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ నవగ్రహాలు మొత్తము కూడా వీరు జపాలు చేయించుకోవటం, హోమాలు నవగ్రహ పాశుపత హోమం చేయించుకోవటం, మృత్యుంజయ మంత్రాన్ని ఎప్పుడూ లోపల స్మరించటము, లేదా శివుడికి రుద్రాభిషేకము అంటే చెరుకు రసంతో అభిషేకం చేయించటం, పాలతో అభిషేకం చేయించటం, ఇట్లాంటి దైవారాధన ద్వారా మాత్రమే మీనరాశి వారు కొంతవరకు బయటపడే అవకాశాలు ఉంటాయి ప్రతిబంధకాల నుంచి, ప్రతికూలతల నుంచి. ఏదేమైనప్పటికీ కూడా వారి యొక్క జన్మతః ఉన్నటువంటి గ్రహస్థితి ఈ జన్మలో ఈ యొక్క రాశుల యొక్క ప్రభావాన్ని అనుసరించి మాత్రమే జరుగుతాయి తప్ప ఇప్పుడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా అన్నీ నెగిటివ్గా జరుగుతాయనేటటువంటి ప్రలోభ మాత్రం పడకండి. ఏదేమైనా మనం చేసుకునేటటువంటి కర్మానుసారం మనకి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి తప్ప గ్రహాలు ఏదైతే ఇస్తాయో ఆ పరిస్థితులు మాత్రమే మనం ఎదుర్కోవాలి. వాటిని మించి మనం తప్పించుకోవాలంటే దైవారాధన మాత్రమే చేయాలి. శుభం భూయాత్. ఓం శ్రీ మాత్రే నమః.